హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈరోజైతే మంచి వీడియోస్ అండి, రెండు స్వీట్ ఐటమ్స్ అయితే మీకు షేర్ చేస్తాను. చూసిన వెంటనే లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సూజీ రవ్వ అండి, ఒక కప్ తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు చక్కెర, టేస్టీకి అయితే ఎలాచీ పౌడర్ కొద్దిగా యాడ్ చేశాను. అలాగే బూర్లు పొంగుతూ రావడం కోసం కుకింగ్ సోడా తీసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కలిపేసి 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ 10 నిమిషాలు ఎందుకు పెట్టుకోవాలంటే చక్కెర మనం డైరెక్ట్గా వేసుకున్నాం కదండి, పాకం అలాగే కరిగించకుండా వేసాం కాబట్టి 10 నిమిషాలు సరిపోద్దండి. ఈ 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, పెరుగు వడలు చేసి చూపించమని, అలాగే బ్రెడ్ హల్వా కూడా చేసి చూపించమని చెప్పి అడిగారు. బ్రెడ్ హల్వా అయితే మన వీడియోలో అప్లోడ్ అయ్యి ఉంది, చూడండి. లేకుంటే నేను మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. పెరుగు వడలు అయితే నెక్స్ట్ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఈ కలుపుకుని పక్కన పెట్టుకుని 10 నిమిషాల తర్వాత ఒక కడాయి తీసుకుని తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ దాకా వెయిట్ చేయవలసిందే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే గుంట గరిటెతోటి ఇలా పొంగడాల కింద బూరెల కింద వేసానండి. మీరైతే చేతితోటైనా వేసుకోవచ్చు. చేతి వేసుకోవాలనుకుంటే పిండిని కొంచెం టైట్గా కలుపుకోండి. ఈ గుంట గరిటెతోటి అయితే కొంచెం లూజ్ బ్యాటర్ కింద కలుపుకోండి. నేనైతే గుంట గరిటెతోటి వేసాను కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుకున్నాను. లూజ్గా కలుపుకున్నా కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇట్లా బూరెలు అనొచ్చు, అలాగే పొంగడాలను కూడా అనొచ్చు. చాలా బాగా వచ్చినాయి. రైస్ ఫ్లోర్తో కూడా ఈ పొంగడాలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవైతే ఒక 2-3 డేసే ఉంటాయి నిల్వ. అవి రైస్ ఫ్లోర్తో చేసుకున్నట్టయితే ఒక 2 వీక్ అయినా కూడా అలాగే ఉంటాయి పాడైపోకుండా, పాకం పట్టుకుని చేసుకున్నట్టయితే. ఈ బూర్లన్నలో పొంగడాలు అనుకోవచ్చు, రెండు అనొచ్చండి. ఇట్లయితే చాలా బాగా వచ్చినాయి, పొంగుతూ చాలా పొంగునాయి కదా. మనం కుకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఇలా పొంగినాయి. వీడియో అయితే చూసి లైక్ చేయండి. అలాగే ఈ పొంగడాలు ఎలాగొచ్చినాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలకి
పిండిని ఒక కప్పు తీసుకుని ఒక పెద్ద బౌల్ తీసుకుని బౌల్ వేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ కూడా మనం ముందు వేసుకున్న ఈ మిశ్రమంలోనే వేసుకోవాలి. ఒక చిటికెడు కుకింగ్ సోడా తీసుకున్నానండి, ఇది కూడా వేసుకుందాం. తగినంత నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు అండి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసాను నెయ్యి అయితే. ఒక కప్పు మిల్క్ తీసుకున్నానండి. టేస్ట్ అంతా కూడా ఈ మిల్క్ వేయడం వల్లే టేస్ట్ వచ్చింది. కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుండి ఒక కడాయి తీసుకుండి ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఎక్కువసేపు ఉంచకండి. మనం కలుపుకునే వెంటనే కూడా తీసుకోవాలి, లేకుంటే టైట్ అయిపోద్ది. ఇలా మనకు పాలకోవాల కింద ఒత్తుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసాను. రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి ఇవి. రెండు వైపులు వేగిన తర్వాత పాకం కోసం ఇవి ఏగుతున్నప్పుడే పక్కన పెట్టుకొని వెంటనే పాకం వేసుకోవాలి. ఏగినాయి కదా, జాలి ఉన్న గట్లోకి తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చేయాలండి, లేకుంటే ఇవి బిగిసిపోతాయి కూడాను. మనకి వెంట వెంటనే మొత్తం ప్రాసెస్ అంతా అవుతే చక్కగా బాదుషా స్వీట్ లాగా ఉందండి, సేమ్ అంత బాగా వచ్చినాయి ఇవి. ఇవన్నీ కూడా గట్ల వేసుకున్నాక పాకం కోసం ఒక కడాయి తీసుకుందాం. ఇంతకన్నా మాడిపోకుండా నేను చూపించిన కంటెస్టీలో దించేసుకోండి ఇవి. ఒక కడాయి తీసుకుని ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కదండి, 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, 2 కప్పులు చక్కెర తీసుకొని 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి ఇలాచీ పౌడర్ ఒక్క స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం తీపి పాకం వస్తే ఇందులో మనం వేయించుకున్న ఈ స్వీట్స్ పాకంలోకి వేసుకోవాలి. పాకానికి బాగా పట్టాలండి ఇవి మనం వేసిన ఈ బూరెల్ని. పాకం పీల్చుకోవాలి. అలా ఒక 2-3 నిమిషాలు కలుపుతూనే ఉండండి, పాకం బాగా పీల్చుకుంటుంది. సేమ్ చాలా బాగా వచ్చిందండి స్వీట్ అయితే. మిల్క్ పౌడర్, పాలు, నెయ్యి ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకు చాలా బాగా వచ్చింది. నేను చూపించింది ఏది కూడా స్కిప్ చేయకండి, ఇలా చేస్తేనే బాగుంటుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసాను. పాకం బాగా పట్టినాయి కదా, చాలా బాగున్నాయండి స్వీట్ అయితే. తప్పకుండా చూడండి. Thanks for watching. Bye.